ఆదిత్య విశ్వవిద్యాలయంలో స్టూడెంట్ యాక్టివిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో అభినయ క్లబ్ నిర్వహిస్తున్న థండర్ థర్స్‌డే కార్యక్రమం విద్యార్థుల ప్రతిభను వెలికితీయడానికి ఒక అద్భుతమైన వేదికగా నిలుస్తోందని డిప్యూటీ ప్రో ఛాన్సలర్ డాక్టర్ మేడపాటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రతి వారం నిర్వహించే ఈ కార్యక్రమం విద్యార్థుల సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం, సాంస్కృతిక వ్యక్తీకరణకు వేడుకలా మారిందని, థండర్ థర్స్‌డే వేదికపై విద్యార్థులు పాటలు, నృత్యం, నాటకం, కవిత్వం, కథనాలు, mimicry, stand up comedy, anchoring, కళలు లేదా తాము కలిగిన ఏదైనా ప్రత్యేక ప్రతిభను స్వేచ్ఛగా ప్రదర్శించవచ్చునని అన్నారు. ప్రతిభకు పరిమితులు ఉండవు అన్న ఆలోచనతో ఈ వేదిక విద్యార్థులను ముందుకు నడిపిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమం విద్యార్థుల్లో స్టేజ్ భయాన్ని తొలగించి ఆత్మవిశ్వాసం, కమ్యూనికేషన్ నైపుణ్యాలు, నాయకత్వ లక్షణాలు పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తోందని అన్నారు. వివిధ విభాగాలు, సంవత్సరాల విద్యార్థులు ఒకే వేదికపై కలుసుకోవడం ద్వారా స్నేహభావం, సమన్వయం, సాంస్కృతిక వైవిధ్యం పెరుగుతుందన్నారు. అభినయ క్లబ్ కార్యక్రమాన్ని అత్యంత నిబద్ధతతో నిర్వహిస్తోందని, ఈ క్లబ్ కోఆర్డినేటర్ డాక్టర్ నీలిమ సమర్థవంతమైన నాయకత్వంలో పనిచేస్తుందని, ఆమె దృష్టి విద్యార్థుల సమగ్ర అభివృద్ధిపై కేంద్రీకృతమై ఉండడంతో థండర్ థర్స్‌డే ఒక సాధారణ కార్యక్రమం కాకుండా విద్యార్థుల స్వరానికి ప్రతీకగా మారిందన్నారు. ఈ వారం విదేశీ విద్యార్థుల నృత్యాలు ఎంతగానో విద్యార్థులను ఉర్రూతలూగించాయని, శాంటాక్లాజ్ వేషధారణతో విద్యార్థుల విచిత్ర వేషాలు విశేషంగా ఆకట్టుకున్నాయని అన్నారు. ఈ విధమైన కార్యక్రమాల ద్వారా ఆదిత్య విశ్వవిద్యాలయం విద్యార్థులకు విద్యతో పాటు వ్యక్తిత్వ వికాసానికి సాంస్కృతిక కళా రంగాల్లో కూడా ప్రాధాన్యమిస్తోందనే విషయాన్ని మరోసారి నిరూపిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో dean doctor D Kishore, director international relations Paramjit Singh, South Korea ప్రతినిధి డాక్టర్ యూటాక్లీ తదితరులు పాల్గొన్నారు.
On to the stage.
Everybody please gather.
Christmas song అన్నారు ఇదే.
Let's give it up for them, guys, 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 guys. Yo! Yo!